సాంస్కృతిక పునరుజ్జీవనం. పునరుజ్జీవనానికి ప్రధాన కారణం ఇంగ్లీష్ విద్యా విధానం. లార్డ్ మెకాలే పద్దెనిమిది వందల ముప్పై ఐదులో ఆంగ్ల మాధ్యమము అధికార మాధ్యమంగా ప్రకటించారు. దీనినే మెకాలే తీర్మానం అంటారు. అభ్యుదయ చట్టాలు బ్రిటిష్ వారిచే ప్రవేశపెట్టబడ్డాయి. పద్దెనిమిది వందల మూడులో లార్డ్ వెల్లస్లీ తన ఆరవ రెగ్యులేషన్తో స్త్రీ శిశుహత్యను నిషేధించాడు. పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో Lord William Bentinck Rammohan Roy కోరికపై పదిహేడవ రెగ్యులేషన్తో సతీ సహగమనాన్ని నిషేధించాడు. పద్దెనిమిది వందల యాభై ఆరులో ఈశ్వర్ చంద్ర విద్యాసాగర్ కోరిక మేరకు గవర్నర్ జనరల్ డల్హౌసీ వితంతు పునర్వివాహ చట్టాన్ని ప్రవేశపెట్టాడు. పద్దెనిమిది వందల యాభై ఆరులోనే భారత వారసత్వ చట్టంను లార్డ్ డల్హౌసీ ప్రవేశపెట్టాడు. దీని ప్రకారం మతమార్పిడులకు గురి అయిన వారికి కూడా ఆస్తి హక్కు కొనసాగించబడుతుంది. బ్రహ్మ సమాజం. ఒకటి. పునర్జీవనంలో భాగంగా రాజా రామ్మోహన్ రాయ్ పద్దెనిమిది వందల పదిహేనులో మొట్టమొదటిసారిగా ఆత్మీయ సభను కలకత్తాలో స్థాపించాడు. పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో బ్రహ్మసభ బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. స్త్రీ జనోద్ధరణ, అభ్యుదయ విద్య మరియు సాంఘిక దురాచార నిర్మూలన బ్రహ్మ సమాజం యొక్క ఉద్దేశాలైనాయి. నిర్గుణోపాసన బ్రహ్మ సమాజం యొక్క ముఖ్య ఉద్దేశం అయింది. రామ్మోహన్ రాయ్ మరణానంతరం బ్రహ్మ సమాజం దేవేంద్రనాథ్ ఠాగూర్ ఆధ్వర్యంలోకి వచ్చింది. పద్దెనిమిది వందల అరవై ఆరులో బ్రహ్మ సమాజం మొట్టమొదటిసారిగా విడిపోయింది. కేశవ చంద్రసేన్ ఆధ్వర్యాన ఆనందమోహన్ బోస్, శివనారాయణ శాస్త్రి, చిప్లూకర్లు దేవేంద్రనాథ్పై తిరుగుబాటు చేసి బ్రహ్మ సమాజం నుండి విడిపోయి అఖిల భారత బ్రహ్మ సమాజాన్ని స్థాపించాడు. దేవేంద్రనాథ్ ఠాగూర్ ఆధ్వర్యంలోని బ్రహ్మ సమాజం ఆది బ్రహ్మసభగా మిగిలిపోయింది. పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో బ్రహ్మ సమాజంలో రెండవ విభజన చోటు చేసుకుంది. కేశవ చంద్రసేన్ అనుచరులు ఆనందమోహన్ బోస్ మరియు ఎస్ఎస్ చిప్లూకర్లు కేశవ చంద్రసేనుపై తిరుగుబాటు చేసి సద్ధర్మో బ్రహ్మ సమాజాన్ని స్థాపించారు. ఆంధ్రాలో బ్రహ్మ సమాజం పద్దెనిమిది వందల అరవై నాలుగులో కేశవ చంద్రసేన్ యొక్క ప్రోద్బలం వల్ల మద్రాసులో వేద సమాజం స్థాపించబడింది. దీనికి తొలి అధ్యక్షుడిగా వి రాజగోపాలాచార్యుడు, కార్యదర్శిగా వి సుబ్బరాయ శెట్టి వ్యవహరించారు. వారిచే తత్వబోధిని అను పత్రిక స్థాపించబడ్డది. కులభేదాలను తొలగించడం, నృత్య ప్రదర్శనలను బహిష్కరించడం, వితంతు పునర్వివాహాలు మరియు స్త్రీ విద్యను ప్రోత్సహించడం వేద సమాజం యొక్క లక్ష్యములైనాయి.
పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో చెంబేటి శ్రీధర్ నాయుడు వేద సమాజమునకు కార్యదర్శి అయినాడు. వేద సమాజం పేరును దక్కన భారతదేశపు బ్రహ్మ సమాజంగా మార్చాడు. ఇతడు దేవేంద్రనాథ్ ఠాగూర్ రచించిన బ్రహ్మధర్మ అను ధర్మాన్ని తెలుగు, తమిళ్లోకి అనువదించాడు. బ్రహ్మ సమాజంపై తెలుగులో వచ్చిన మొట్టమొదటి గ్రంథం ఇది. బ్రహ్మధర్మ పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో బ్రహ్మ సమాజ విభజన అనంతరం పద్దెనిమిది వందల ఎనభై రెండులో మున్నవ బుచ్చయ్య పంతులు వేద సమాజాన్ని పునరుద్ధరించాడు. బ్రహ్మో పబ్లిక్ ఒపీనియన్ అను పత్రికను స్థాపించాడు. రఘుపతి వెంకటరత్నం నాయుడు, బుచ్చయ్య పంతులు ఒక ప్రభావానికి గురైనాడు. ఆంధ్రదేశంలో బ్రహ్మ సమాజం యొక్క శాఖను ప్రార్థనా సమాజం అను పేరుతో వీరేశలింగం పంతులు ఆయన మిత్రులు పద్దెనిమిది వందల డెబ్భై ఎనిమిదిలో రాజమండ్రిలో స్థాపించారు. ఈ సంస్థకు అనుబంధంగా పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో సత్య సంవర్ధిని అను పత్రిక స్థాపించబడ్డది. పద్దెనిమిది వందల తొంభై ఏడులో వీరేశలింగం మద్రాసుకు వెళ్ళినప్పటికీ ప్రార్థనా సమాజ కార్యకలాపాలు నిరంతరం కొనసాగుతూనే వచ్చాయి. పంతొమ్మిది వందల ఐదులో తిరిగి వచ్చిన వీరేశలింగం పిఠాపురం మహారాజా ఇచ్చిన డెబ్భై ఐదు వేల రూపాయలు విరాళంతో పాఠశాలను స్థాపించి హరిజనులకు ప్రత్యేక ప్రవేశం కల్పించాడు. వీరేశలింగంపై దేశిరాజు పెదబాపయ్య యొక్క ప్రభావం ఎక్కువగా పడ్డది. కాకినాడ ప్రార్థనా సమాజం ఇది బ్రహ్మ సమాజం యొక్క శాఖగా పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో స్థాపించబడ్డది. ఉద్యమానికి రఘుపతి వెంకటరత్నం నాయుడు నాయకత్వం వహించాడు. సాంఘిక స్వచ్ఛతా ఉద్యమమును ప్రారంభించాడు. పంతొమ్మిది వందల ఆరులో కాకినాడ యువజన ప్రార్థనా సమాజం అను ప్రత్యేక శాఖ ఏర్పడ్డది. పిఠాపురం మహారాజా ప్రార్థనా సమాజం యొక్క ప్రేరణతో ఆంధ్రదేశంలోనే మొట్టమొదటి వసతి గృహాలను బాలబాలికల కొరకు కాకినాడలో నిర్మించాడు. కరుణాలయం అను అనాథ శరణాలయాన్ని కూడా స్థాపించాడు. పంతొమ్మిది వందల పదిలో కాకినాడ ప్రార్థనా సమాజం యొక్క పేరు బ్రహ్మ సమాజంగా మార్చబడ్డది. బ్రహ్మ సమాజ శాఖలు పంతొమ్మిది వందల ఆరులో ఏలూరు, నరసాపురం, పంతొమ్మిది వందల ఏడులో పిఠాపురం, పంతొమ్మిది వందల పదిలో రాజోలులోనూ ఏర్పడ్డాయి. కవికొండల సాంబశివరావు, రాజగోపాలరావు మరియు సోదరి జ్ఞానాంబ బ్రహ్మ సమాజంలో ఇతర ముఖ్య సభ్యులైనారు. గుంటూరులో పిల్లారిశెట్టి సీతారామయ్య భాగవతార్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది నాటికే ప్రార్థనా సమాజ శాఖను స్థాపించాడు. బాపట్లలో పెదబాపయ్య, నెల్లూరులో రాయసం వెంకటశివుడు ఆధ్వర్యంలో ఒక సమాజము, బరంపురంలో జయంతి వెంకటనారాయణ ఆధ్వర్యంలో బ్రహ్మ సమాజ శాఖలు ఏర్పడ్డాయి. వీటిని సమన్వయం చేయుట కొరకు పంతొమ్మిది వందల పదహారులో కాకినాడలో ఆంధ్ర బ్రహ్మమండలి స్థాపించబడ్డది. సమాజ కార్యక్రమములు. పాలపర్తి నరసింహం భక్తాంజలి మరియు బ్రహ్మమతం అను గ్రంథాలను తెలుగులోకి అనువదించాడు. కవికొండల సాంబశివరావు కేశవ చంద్రసేని యొక్క జీవనవేదం మరియు బ్రహ్మగీతోపనిషత్ అనే గ్రంథాలను తెలుగులోకి అనువదించాడు. బ్రహ్మ సమాజ ఆశ్రమ పద్ధతిని అనుసరించి పంతొమ్మిది వందల పదమూడు ఫిబ్రవరిలో ఆంధ్ర బ్రహ్మ సాధనాశ్రమం కాకినాడలో స్థాపించబడ్డది. ఆశ్రమ ధర్మ సాధన తెలుగు పత్రికను, సాధన అనే ఇంగ్లీష్ పత్రికను ఆశ్రమము స్థాపించింది.